హాయ్ అండి, ఈరోజు వీడియో ఏంటంటే చాలామంది లేడీస్ అయినా జెంట్స్ అయినా ఎక్కువగా ఇబ్బంది పడేది ఏంటంటే తెల్ల జుట్టు సమస్యతో చాలా ఇబ్బంది పడుతున్నారు. అయితే తెల్ల జుట్టు సమస్య పోయి చక్కగా జుట్టు అనేది నల్లగా మెరిసిపోయేలా చేయడానికి చిన్న టిప్ అయితే కనుక ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. కాబట్టి తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసి వీడియో చెప్పినట్టు ట్రై చేసినట్లయితే మీ జుట్టు చక్కగా ఎప్పటికీ నల్లగా ఉంటుంది. అలాగే ఫ్యూచర్లో ఎటువంటి తెల్ల జుట్టు సమస్య రాదు. అలాగే జుట్టు కూడా చాలా దృఢంగా ఆరోగ్యంగా పెరుగుతుంది. ఓకే అండి, వీడియోని స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసే ముందు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే కనుక మనకు కావాల్సినవి మెంతులు. మెంతులను అయితే కనుక ఒక 2-3 స్పూన్ వరకు తీసుకోండి. అలాగే నెక్స్ట్ మనకు కావాల్సినవి ఏంటంటే కరివేపాకు అనమాట. కరివేపాకును కూడా ఒక గుప్పెడు వరకు శుభ్రంగా కడిగి తర్వాత ఆరిన తర్వాత తీసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం దీన్ని ఎక్కువ రోజులు స్టోర్ చేసుకునేలాగా చేసుకుంటున్నాం కాబట్టి కడిగిన తర్వాత మాత్రమే తీసుకోవాలి, ఆరిన తర్వాత మాత్రమే తీసుకోండి. ఎందుకంటే దుమ్ము ధూళి అనేది ఉంటుంది. కరివేపాకు అనేది మన హెయిర్ గ్రోత్కి చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. హెయిర్ అనేది తెల్లగా అవ్వకుండా నల్లగా మార్చడానికి బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఏంటంటే మన హెయిర్ అనేది దృఢంగా ఆరోగ్యంగా పెరిగేలా చేయడానికి కూడా కరివేపాకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. జుట్టు కూడా నల్లగా పెరుగుతుంది. మెంతులు అనేవి కూడా అద్భుతంగా పనిచేస్తాయి అన్నమాట హెయిర్కి. హెయిర్లో ఉన్న వేడి ఏదైతే ఉందో మాడ మీద ఉన్న వేడి పోయి హెయిర్ అనేది చక్కగా సిల్కీగా ఒత్తుగా పొడవుగా పెరిగేలా చేయడానికి బాగా పనిచేస్తుంది. కాబట్టి ఈ విధంగా మెంతులను అయితే కనుక స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకొని ఈ విధంగా నల్లగా బాగా వేపుకోవాలన్నమాట. వీలైనంత నల్లగా అయ్యేలాగా చూసుకోండి. మెంతులు అనేవి మీరు కావాలనుకుంటే ఎక్కువ క్వాంటిటీలో అయినా తీసుకోవచ్చు. మనం దీన్ని స్టోర్ కూడా చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఈ విధంగా నల్లగా అవ్వాలి. ఇలా నల్లగా అయిన తర్వాత మీరు దీన్ని పక్కా తీసేసుకొని నెక్స్ట్ కరివేపాకు ఉంది కదా శుభ్రంగా కడిగింది, ఆ కరివేపాకుని వేసుకొని దీన్ని కూడా వీలైనంత నల్లగా చేసుకోండి. ఇది చిన్న టిప్ అనమాట. నిజంగా చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది ఉంటుంది. తెల్ల జుట్టు సమస్యతో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి రిజల్ట్ ఎలా ఉంది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారు కదా, కరివేపాకు కూడా ఈ విధంగా నల్లగా అయిన తర్వాత మెంతుల్ని అలాగే కరివేపాకుని ఈ రెండింటిని కూడా మిక్సీ జార్లోకి వేసేసుకొని వీలైనంత మెత్తటి పొడిలాగా తయారు చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా పొడిలాగా తయారు చేసుకున్న దాన్ని మీరు దీన్ని స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఏదైనా ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకోవచ్చు. ఇలా మనం పద్దాక పొడి చేయాలని ఇబ్బంది కాబట్టి ఒకేసారి కరివేపాకుని మెంతుల్ని రెండింటిని కూడా ఎక్కువ క్వాంటిటీలో తీసుకొని స్టోర్ చేసుకోండి, పొడి చేసుకొని. నెక్స్ట్ ఈ పొడిని మీరు ఎలా యూజ్ చేయాలి హెయిర్కి అనేది చూద్దాం. ముందుగా మీ హెయిర్కి ఎంతైతే పొడి కావాలనుకుంటున్నారో అంత పొడిని తీసుకొని దీంట్లోకి ఆముదాన్ని 2 స్పూన్ వరకు కలుపుకోండి. ఆముదం అనేది హెయిర్ని నల్లగా చేయడానికి, అలాగే ఒత్తుగా పొడవుగా పెరిగేలా చేయడానికి, హెయిర్ అనేది సిల్కీగా పెరిగేలా చేయడానికి ఆముదం బాగా ఉపయోగపడుతుంది. ఇలా ఆముదాన్ని మొత్తాన్ని బాగా మిక్స్ చేసేసుకోండి.
అలాగే దీంట్లోకి కొబ్బరి నూనె తీసుకోండి. కొబ్బరి నూనె అనేది ఆముదానికి డబుల్ క్వాంటిటీలో తీసుకోవాలి. అంటే ఆముదం 2 స్పూన్లు అయితే కొబ్బరి నూనె 4 స్పూన్లు అనమాట. కొబ్బరి నూనె కూడా హెయిర్ అనేది నల్లగా మార్చడానికి, ఒత్తుగా పొడవుగా పెరిగేలా చేయడానికి కొబ్బరి నూనె కూడా బాగా పనిచేస్తుంది. ఇలా తయారు చేసుకున్న దాన్ని మీరు ఏం చేస్తారంటే హెయిర్ మొత్తానికి బాగా అప్లై చేసేసుకొని ఒక 1 అవర్ ఉంచుకొని తర్వాత తలస్నానం చేసేయండి. ఇలా వారానికి ఒకసారి కనుక చేస్తూ ఉంటే మీ హెయిర్ అనేది చక్కగా నల్లగా మారుతుంది. అలాగే ఒత్తుగా పొడవుగా పెరిగేలా చేస్తుంది అనమాట. కాబట్టి 100% దీన్ని ట్రై చేయండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.